So friends, ఇవాళ మన ఛానల్లో ఎంతో సింపుల్గా అలాగే మన ఇంట్లో ఉండే రెగ్యులర్ ఐటమ్స్తోనే చేసుకునే వెజ్ బిర్యానీ ఎలాగో చూద్దాం. దీనికి కావాల్సిన ఐటమ్స్: కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు పెద్ద సైజ్ బంగాళాదుంపలు, ఒక క్యారెట్, బీట్రూట్, టొమాటో, రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి, అదేవిధంగా ఒక కప్పు కొత్తిమీర, ఒక కప్పు గ్రీన్ పీస్, అలాగే ఒక మూడు నుంచి నాలుగు చెంచాల కుకింగ్ ఆయిల్, అదేవిధంగా ఒక రెండు చెంచాల నెయ్యి, బిర్యానీ మసాలా, మనం ఫ్రెష్గా ఆడుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక నాలుగు చెంచాల ఉప్పు, అదేవిధంగా మన బిర్యానీకి కావాల్సిన బిర్యానీ మసాలా ఐటమ్స్. అంతే అండి. వీటితోనే సింపుల్గా ప్రెషర్ కుక్కర్లో బిర్యానీ ఎలా చేసుకోవాలో ఇవాళ చూద్దాం. So let's get into the video. అలాగే మన బిర్యానీ ప్రాసెస్కి ఒక థర్టీ మినిట్స్ ముందే మనం పావు కేజీ రైస్ని కడిగి నానబెట్టి ఉంచుకుందాం. ఇలా రైస్ నానబెట్టి ఉంచుకోవడం వల్ల బిర్యానీ పలుకులు పలుకులుగా చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇలా ముందుగా ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని అది ఒక నిమిషం హీట్ అయిన తర్వాత అందులో మనం ఒక రెండు చెంచాల ఆయిల్, అలాగే ఒక రెండు చెంచాల నెయ్యి వేసుకుందాం. ఇలా బిర్యానీ చేసుకునే ప్రాసెస్లో మనం నెయ్యి వేసుకోవడం వల్ల బిర్యానీ టేస్ట్ అనేది ఎంతో బాగుంటుంది. ఇలాగా నూనె అండ్ నెయ్యి వేసుకొని ఒక నిమిషం వాటిని హీట్ చేసి తర్వాత మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా అందులో మనం బిర్యానీ సామాన్లు అలాగే ఈ బిర్యానీ ఆకు వేసుకొని ఒక హాఫ్ మినిట్ వాటిని ఫ్రై చేసుకుందాం. ఇలాగ బిర్యానీ సామాన్లు ఫ్రై చేసుకున్న తర్వాత మనం అందులో ఉల్లిపాయలు, అదేవిధంగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకొని ఒక టూ మినిట్స్ వాటిని ఫ్రై చేసుకుంటే ఆ ఆనియన్స్ అనేవి బాగా మగ్గుతాయి. ఇలా ఉల్లిపాయలు వేసుకున్న ఒక నిమిషం తర్వాత మనం పావు కేజీ రైస్ తీసుకున్నాం. దానికి త్రీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఇది ఫ్రెష్గా మనం ఇంట్లో చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, బయట కొన్న ప్యాకెట్ అయితే కాదు. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి కలుపుకొని అది పచ్చివాసన పోయే వరకు మరొక వన్ మినిట్ కుక్ చేసుకుంటే రెడీ అవుతుంది. అలాగే ఇప్పుడే మనం ఉప్పు కూడా వేసుకుందాం. పావు కేజీ రైస్కి రెండు చెంచాల ఉప్పు అయితే సరిపోతుంది. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న ఒక నిమిషం తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న దుంపలు, క్యారెట్, అలాగే బీట్రూట్ వేసుకొని వాటిని ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ మనం మగ్గించుకోవాలండి. ఈ వెజిటేబుల్స్ కొంచెం హార్డ్ వెజిటేబుల్స్ కదండి, సో మగ్గడానికి ఒక త్రీ మినిట్స్ టైం అనేది తీసుకుంటుంది.
ఇలా వెజిటేబుల్స్ వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక మూడు నిమిషాలు మగ్గించుకుందాం. ఇలా ఒక త్రీ మినిట్స్ మనం మూత పెట్టి వెజిటేబుల్స్ మగ్గించుకున్న తర్వాత మూత ఓపెన్ చేసుకొని అందులోపల కట్ చేసి పెట్టుకున్న టొమాటో అలాగే గ్రీన్ పీస్ వేసుకుంటే మన వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకున్నట్టే అండి. ఇలా టొమాటో వెజిటేబుల్స్ వేసుకున్న ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత వేసుకుంటే బాగా కుక్ అవుతుంది. అది సాఫ్ట్ వెజిటేబుల్ కదండి, సో ముందుగా వేసుకుంటే పేస్ట్ అయిపోతుంది. అదండి, చూసారా ఎంత బాగా వెజిటేబుల్స్ అన్నీ కుక్ అవుతున్నాయో. చాలా సింపుల్ ప్రాసెస్ అండి ఇది, అస్సలు ఏం కష్టపడాల్సిన అవసరం లేదు. టొమాటో వేసుకున్న ఒక టూ మినిట్స్ తర్వాత మనం మూత ఓపెన్ చేసుకొని కడిగి పెట్టుకున్న బియ్యాన్ని అందులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాం. మనం పావు కేజీ బియ్యం తీసుకున్నాం, అది మర్చిపోకండి. ఇలా బియ్యం వేసుకొని ఒకసారి వెజిటేబుల్స్లో ఆ బియ్యం బాగా కలిసేలా కలుపుకుంటే బిర్యానీ కుకింగ్ అనేది బాగా అవుతుంది. ఈ టిప్ ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇలా రైస్ వేసుకున్న తర్వాత మనం దాంట్లోకి నీళ్లు కూడా ముందుగానే మరిగించుకుందాం. ఇలా మరిగించుకొని నీళ్లు వేసుకుంటే కుకింగ్ బాగా అవుతుంది. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదండి గ్లాసు, ఈ గ్లాసుకి బియ్యం తీసుకుంటే గ్లాసున్నర నీళ్లు వేసుకోవాలి. సో మనం తీసుకున్నది రెండు గ్లాసుల బియ్యం కాబట్టి మూడు గ్లాసులు నీళ్లు వేసుకుంటే ఈ బిర్యానీకి సరిపోతుంది. ఇలా రైస్ వేసి ఒక నిమిషం తర్వాత దానిపైన కొత్తిమీర, అదేవిధంగా బిర్యానీ మసాలా వేసుకుంటే సరిపోయినట్టే. పావు కేజీ బియ్యానికి ఒక చెంచా బిర్యానీ మసాలా వేసుకుంటే ఎక్కువండి, మరీ ఓవర్ స్పైసీగా ఉన్నా బాగుండదు. అలా వేసుకొని ఒకసారి ఆ మసాలా బిర్యానీ అంతటికీ పట్టేలాగా శుభ్రంగా కలుపుకుందాం. చూసారా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తోందో. వెరీ సింపుల్ ఐటమ్స్ బిర్యానీ అండి ఇది, అందుకే దీన్ని బ్యాచిలర్ స్టైల్ బిర్యానీ అన్నామండి. మనం మరిగించుకున్న నీళ్లు బిర్యానీలో వేసేసుకుందాం. మెజర్మెంట్స్ గుర్తున్నాయి కదండి, గ్లాసు బియ్యానికి గ్లాసున్నర నీళ్లు. మన పావు కేజీ బియ్యం అంటే రెండు గ్లాసుల బియ్యానికి మూడు గ్లాసులు నీళ్లు వేసుకున్నామండి. అది మెజర్మెంట్. ఈ బిర్యానీ రైస్ మనకి పలుకుల్లా రావాలంటే ఈ వాటర్ మెజర్మెంట్ చాలా ఇంపార్టెంట్, అది మాత్రం గుర్తుంచుకోండి. అది ఇలా నీళ్లు వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఒక మూడు విజిల్లు కొట్టిస్తే మన బిర్యానీ రెడీ.
ఇలా మూడు విజిల్స్ వచ్చిన తర్వాత సిమ్ చేసుకొని ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మన బిర్యానీ రెడీ అండి. సో మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక నాలుగు నిమిషాలు అయింది. అదండి, చూసారా బిర్యానీ ఎంత బాగా వచ్చిందో? పలుకులు పలుకులుగా ఎక్కడా రైస్ మెత్తపడిపోకుండా ఎంత సాఫ్ట్ అండ్ టెండర్గా బిర్యానీ వచ్చిందో. అదే అండి మన సింపుల్ వెజ్ బిర్యానీ స్టైల్. మరి ఇలాంటి బిర్యానీ చేసుకుంటే దానికి కాంబినేషన్గా ఒక మంచి నాన్ వెజ్ కర్రీ ఏమైనా పక్కన పెట్టుకుంటే ఆ రోజు సూపర్ అండి. ఇప్పుడు ఈ బిర్యానీ డిష్ అవుట్ చేసి మీకు చూపిస్తాను. సో మీరు ఇదే బిర్యానీ మేము చెప్పిన ప్రాసెస్ అండ్ మెజర్మెంట్స్తోనే ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కమెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఈ బిర్యానీ స్పైసీ ఎక్కువ ఉండదు కాబట్టి పిల్లలకి లంచ్ బాక్స్ కింద కూడా ఎంతో బాగుంటుంది. సో అది ఫ్రెండ్స్, బ్యాచిలర్ స్టైల్లో సింపుల్ వెజ్ బిర్యానీ. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా రిఫర్ చేయండి. అలాగే మా ఛానల్ చూస్తున్న వాళ్ళు చాలామంది ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదండి. మీరు ఆ సబ్స్క్రైబ్ అనేది చేస్తే మాకు మోటివేషన్లా చాలా హెల్ప్ అవుతుంది. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Good bye friends.